ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం గ్యారంటీ పథకాలలో లబ్ధిదారుల నుంచి ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. గోదావరిఖని పట్టణంలోని బాపూజీ నగర్లో ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలలో దళారులు ఎవరైనా లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తే జైలుకెళ్లడం ఖాయమని అన్నారు. ఈ మేరకు పట్టణ సీఐ ప్రమోద్ రావుకు ఫిర్యాదు చేసినా కేసులు పెడతామని హెచ్చరించారు. గత ప్రభుత్వం దళిత బంధు కోసం మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు, బీసీ బంధు కోసం పది నుంచి ఇరవై వేల రూపాయలు వసూలు చేశారని వారి చిట్టా తయారవుతుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అవినీతిని సహించరని చెప్పారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారులకు అందేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశామని వెల్లడించారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు మా అన్నగారు రేవంత్ రెడ్డి గారు మొదటగా ప్రమాణం చేసిన వెంటనే ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా చేస్తామని మరి ఆ రోజు సంతకం చేసి ప్రభుత్వాన్ని ప్రారంభించారు. ఏ అవినీతి కొంచెం జరిగినా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వారికి తగినటువంటి పరిస్థితి పక్కకే పోలీసు వాళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నా వారు చక్కగా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారనే విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలను చెప్తా ఉన్నా. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత మా మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అదే మాదిరిగా ప్రతి ఒక్కరు చెప్పిన విషయం. దానిపైన ఇంకా అరుణశ్రీ గారు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కొంచెం కఠినంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. బీసీ బంధుకి పదివేలు ఇరవై వేలు తీసుకున్నారు, దళిత బంధుకి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఇంత పెద్ద చిట్టా ఉన్నది. నేను అవన్నీ కూడా తొందరలోనే మా ఇన్స్పెక్టర్ గారికి అప్లికేషన్ ద్వారా ఇస్తా, మీకు కూడా ఇస్తా. దానిపై కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది మేయర్ గారు. దానిపైన ఇలాంటివి జరగకుండా మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అవినీతికి ఆమడ దూరంలో ఉండాలి. అవినీతి చేసిన వాళ్ళ భరతం పట్టాలని ఒక ఆలోచనతో ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సహకరించాల్సి కోరుతూ.